Udayavani T V ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine.
Toll plaza fee చెల్లించలేదంటూ స్థానికులపై దాష్టికం. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన రోళ్ల మండలం టోల్ ప్లాజా నిర్వాకం. స్థానికులు టోల్ ప్లాజా ఫీజు కట్టలేదని ఆదివారం రాత్రి దౌర్జన్యానికి దిగిన టోల్ ప్లాజా సిబ్బంది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్. అప్పట్లో స్థానికులు టోల్ ప్లాజాలో ఆధార్ కార్డు చూపించి వెళ్లొచ్చని హామీ ఇచ్చిన సమస్యను పరిష్కరించిన టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. అయితే ఆదివారం రాత్రి తాము స్థానికులమని ఆధార్ కార్డు చూపించిన స్థానికులపై స్వైర విహారం చేసి దౌర్జన్యానికి దిగిన టోల్గేట్ సిబ్బంది. చేసేది లేక స్థానికులు వెళ్లిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒక దశలో మాపై దాడులకు కూడా టోల్ ప్లాజా వ్యక్తులు దాడులకు పాల్పడ్డారని ఆవేదన వ్యక్తం చేసిన స్థానికులు శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్.
బట్ లోకల్ అయిపోయినా కదా, ఇలా చేయవలసింది వేరే విషయాలు చెప్తే వాళ్ళు.
వేరే.
అంటే త్రీ త్రీ ట్వంటీ కొట్టింది మూడు మూడు వందల ఇరవై వస్తే.